మమ్మీ
బలమైన వెళ్ళింది
మామయ్య
బలమైన వెళ్ళింది. వేటమైన నా కొడుకు వచ్చిండు, నా కొడుకు వచ్చిండు. ఇక మామగారింటి పోయి నాన్న బిడ్డను పెళ్లి చేస్తావా? పోడు అంగ రెండే కాళ్ళు ఉండే, నాలుగవ పడతాయి ఇప్పుడు. లేదు
ఆ ఆ
కొడుకా
మమ్మీ
ఏందిరా పోంగ రెండే చేతులు ఉండే, ఇప్పుడు నాలుగవ పడితే ఒకసారి చేతులు లేవట్
లంజ దొంగ చూపు
అన్నాదా బిడ్డ?
మళ్ళా అంతే.
ఓ సిలుపురు అంతేరుగా బిడ్డ, బస్ తిరిగేసుకోరా, కాళ్ళు తెలిపనరా.
అదే ట్రైనింగ్ వచ్చినాయి కానీ
ఏం లేదు ఏం లేదు.
ఈ నా కళ్ళు
నీ తను
ఏ కనకాడు
అదిరిస్తలేవు, అదిరిస్తలేవు. ఇంటారా?
ఆ,
అలా
నేను అనుకున్ననే నాలుగవ ఊపడ్డప్పుడే నాకు అనుమానం వచ్చింది.
అనుకున్నా. ఆ,
నాలుగవ ఊపడ్డప్పుడే అనుమానం వచ్చింది. లంజే నా కొడుకు ఎర్రతోలు బుర్రము కడివి కస్తా నా కొడుకు అందసందం చూసి కొడుకు మన అత్తావులు అంజే, నడువులు అంజే, ఇంత కచ్చవాలి అంజే, బుద్ధి ఏదైనా కొడుకు వచ్చదా నీకు సిగ్గు అనిపిస్తుంది అంజే,
ఆ, ఆ,
జ్ఞానం లేదు
నీకు జ్ఞానం లేదు, నీకు సిగ్గు లేదు, నాకు మానం.
నీ సిగ్గు లేదు, నాకు మా లేదు.
ఏ అయ్యో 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 మళ్ళీ ఎప్పుడు వస్తావు? మళ్ళీ వచ్చే వరకు ఐదు నిమిషాలు అవుతుంది. లంజ మా ఇట్లా కలిపి పెట్టి అట్టుకలు ఇస్తా లంజ నీకు.
అయ్యో మట్టేడు పోవాలి.
పోతనతో ఇంకోటి చేర్చుకుంటా.
ఆ, అవసరం నీ ఓడేనే.
వేర్ర వేణు
మమ్మీ
ఏమవుతుంది
నా భార్య నీ కోడలు
లంజి పాదపై బొంద.
అత్తవా మాట పోతుంది,
అడగవారు అవ్వకి తైదన్నా
మాట పోద్దు అంటానా?
అది ఇంట్లో రావద్దు, నీకు భార్య కావద్దు, నా అన్న బిడ్డ పారిజాతాన్ని పెళ్లి చేస్తా. లోకమా మీరే చెప్పులు, మన ప్రజలోకమా. నా అన్న బిడ్డ అన్ని ఏమన్నా అన్నం పెడతా, నా అన్న బిడ్డ పెళ్లి చేసుకుంటే ఆ సంవత్సరం ఈ సంవత్సరం నీకే అయితే నువ్వు శ్రీమంతం అవుతావు, సౌండ్ పార్టీ గుద్దవలసిన అవుతావు.
నీ అన్న బిడ్డ ఆంగిత ఉన్నది. సౌండ్ పార్టీ కాకుండా మంచిదే, సౌండ్ పార్టీ కాకుండా మంచిదే. ఎంతైనా కానీ సంసారం వెళ్ళదు కాలం శాస్త్రం కాదు.
నాన్న బిడ్డ చేసుకో భార్య కొడుకు
వాళ్ళు అందంగా ఉన్నది.
అదో అద్దో అంటే నేను
నేను కూడా పోతాను పోని సంవత్సరంగా ఆడిపోను.
ముసలోడా.
ఏందే ఓ ముసల్దానా, ఏందే ఓవా ఏందే?
పెళ్ళామంట ఇనువ కాదక్క వద్దామనద్దురో లోకమా. ఓ దొందుతుంది తమ్మక్కలు. అయితే ఏందా నువ్వు కూర్చో పిల్లగా. అబ్బో
అది ఇది మళ్ళా
అయ్యా మీరు దాగుడు ముద్ర ఆడతా.
ఏంది ఓయ్
కొడుకు పోరు తీసుకో వచ్చిన పోరాద్దురా అని నీ అన్న దాన్ని ఎల్లగొట్టినా. ఏం గోక్కుడా రావు. అయితే పోరమ్మడి పోరడు పోతాను.
కొడుకు సొమ్మేంటా?
ఆగిన అవరను ఆగిన వాళ్ళు అంజ కొడుకు కొడుకు ఎదిగినప్పుడు పెళ్లి చేయాలన్నారు అన్ని ఉన్నాయి. కుక్కరు పట్టుకొని కుక్కరు పట్టుకొని
ఏ ఎవరి కుక్క
వాడు వేయండి అయితే
లంజముండా ముసలోడా ముసలోడా అని చెప్పి రోజు నాకు స్నానం పెడతాను, నువ్వో ఉడుకోని తింటాను, నేను వాళ్ళతో పోతే ఇక లంజముండ ఒక్కనే వండు ఇక ఇంట్లో ఒక్కనే వండు ఇక లంజ పండుగ ఒక్కనే ఇంట్లో నిన్ను మన్ను అయ్యా నన్ను ఓట్లే కానీ అసలే.
పోరువాడు పోరు కొడితే పోరు పోతావు అనుకుంటే పొరడు పోటే పొడ పోతావు అనుకుంటున్నా. ఇంట్లో నాకే ఉన్నదే నా బొమ్మ.
వామా ఏమున్నదా?
ఓ మరి కొడుకు అయితే వారు
ఏ నేను కాకుండా అంటి పెట్టడానికే
ఎందుకు
తమ్మి పొరగల మీసాలు మంచిగా వస్తాయన్నారు. అయ్యా మీరు ఎందుకు వస్తారు పైన?
పెరుగుదనే కాబట్టి వస్తాను.
రా
అటా ఇటే
రా,
వాళ్ళద్దా కొడుకు వద్దా?
కొడుకు కావాలి కోళ్ళు కావాలి నువ్వు వాడుపో.
మరి పిలువు పిలువు అని పిలువు.
ఇప్పుడు పోరినద్ద అంటే పోరడు పో అంటే మెల్లగా ఇల్లు రింపుకొని మెల్లగా బిడ్డ బిడ్డ అని నమ్మించి కొన్ని నెల వారం వరకు అన్నం తినేటప్పుడు అన్నములు తీస్తాం పోతాం.
అంతే.
ఈ లజ్జ లజ్జగా అప్పుడు నాన్నిటి పైన అన్న బిడ్డ పారు చేతాను పెళ్లి చేస్తా. ఏనా సార్ చెప్తారా మరి కోడబగరా సముద్ర సంసారం చేస్తే నలుగురు మెచ్చాలి.
సంసారం చేస్తే నలుగురు మెత్తాలే, నిన్ను ఇద్దరు గుంజాలే,
వాళ్ళే ఇద్దరా
వీళ్ళిద్దరు.
అంటారుగా. అయ్యా అయ్యా మీరు ఇంకొక ఐదారు ఏళ్ళు ఆగుంది ఇప్పుడేనా కోడలా? అక్కడ చూసినావా, కోడలు అంటే బిడ్డతో సమానం రా. కొడుకుని తీసుకొని రా బిడ్డ. ఆ కోడలు కూడా రమ్మని పోయింది. అగో తాడు పడుకొని చూస్తా.
తమ్ముడు తమ్ముడు
రామమ్మ కోడలా నా ఇంటి దేవత రామమ్మ కోడలు. అవలార కోడలంటే బిడ్డతో సమానం.
మనం కోడలు మంచిగా చూసుకుంటే మంచల పడ్డనాడు మన కోడళ్ళు మన మంచిగా అరుచుకుంటారు. నువ్వు అవ్వలేని బిడ్డవాట అయ్యలేని బిడ్డవో, నువ్వు అవ్వలేని బిడ్డవాట రా బిడ్డ అన్నదే.
ఇంత మదం ఉండదు మనిషి.
ఇంట్లో తీసుకొచ్చింది తులవార మీద కూర్చున్న పెట్టిన దూరం వచ్చింది. లంజ నెలవారం వరకు నిన్ను చంపపోతే నా పేరు ఉమా ఉమావతి కాదు. నెలవారం వరకు అబ్బో సంపుతాను అనుకుంటాను. దబ్బున పెళ్లి పిల్లగాళ్ళు దబ్బున పోరాల మాట ముచ్చట కలిసి దబ్బున పోరికి గర్భిణి అవుతుంది. గర్భిణితో ఉన్నదాన్ని చంపితే నీ పాపన పోనావా? ఏయ్ మాట కలవద్దు ముచ్చట కలవద్దు. వాళ్ళ కొడుకు బడి పోయి రాగానే అన్నం పెట్టి బడికి దాకా నంపుతారు.
ఏయ్
పాపకారి అత్తను చూస్తే కోడలు చంద్రాలదేవి అవ్వలేని అనద బిడ్డ గతగత అనుకుతారు. కోడలు కావాలి అత్త ఉన్నదే రారా, కోడలు కావాలి అత్త ఉన్నదే రారా. హరేంద్రో మహారాజా తిరుపతి అంటే ఏమో నోరప్పలు అయ్యా అన్నే ఉండు ఎటత్తాను.
దగ్గర దగ్గర
హరేంద్రో మహారాజా జలేంద్రో మహాదేవాయ నెలవారం కడతా ఉన్నదే రారా. నెలవారం కడుతుంది కానీ ఆ పిల్లకు మాట లేదు ముచ్చట్లేదాట. కోళ్ళ చంద్రదేవి
అయ్యో అత్తమ్మ, ఏంటి అత్తమ్మ?
రాబిడ్డ నోటి నిండా బుచ్చగల పోరు కదా అవ్వ ఇది. దీని అన్నాడు కచ్చి సాధినోడ అత్తమ్మ నోటి నిండా. అదే నాన్న బిడ్డ అయితే ఆంటీ ఆంటీ ఆంటీ.
ట్వంటీ ట్వంటీ అను
అత్తమ్మని అత్తమ్మని ఏమంటారులా?
లంజముండాను.
అవునా?
బిడ్డ పెళ్ళే బిడ్డ నెలవరం అయితే నేను చూసుకుంటా నేను నన్ను చూసుకుంటా నువ్వు మన ఇంటికా ఉంటే మన పత్తి ఆట ఈ బయట ఉన్నదా బిడ్డ.
ఓ
ఇక బాయికాడ వేస్త ఇంటికాడ జాగ్రత్త.
నేను కూడా అత్త పోదాంపా.
అబ్బో నువ్వు అత్త బిడ్డ కొత్త కోడలు నువ్వు ఎమ్మడేసుకొని పోతే ఊళ్ళో ఏమంటారు బిడ్డ?
అది బిడ్డ
చూసినావా అత్తలు ఆవిడ కొత్త పొలం ఎమ్మడేసుకొని బాయికాడ పోతుంది అంటారు. సాలు నేను సాలు సౌతులు
అత్తలంజ లావాడిది
బిడ్డ. మన కూలోళ్ళు వస్తాను,
అయ్యో ఎంతమంది అత్తాలు అత్తమ్మ?
మందోళ్ళు పదకొండు మంది వస్తాను,
సరే పదకొండు మంది,
కోయిలోళ్ళు పది మంది,
ఇరవై ఒక్క మంది,
ఇరవై ఒక్కటి
రేణుకుంటోళ్ళు పది మంది,
ముప్పై ఒక్క మంది.
ముప్పై ఒక్క మంది. ఓవా
ముప్పై ఒక్క మంది కూలోళ్ళు వస్తారు బిడ్డ. నీకు ఎందుకు రాను గోల పొల్ల ఇంటికాడుండు.
నీ భూమి ఏ పట్టినది మరి? నీ భూమి ఏ పట్టినది?
ముప్పై గుంటలు
ముప్పై ముప్పై ఒక్క మంది చేస్తారే,
అరే గుంటకక్కలు రా గుంజిగా
ఇంకోలు చేస్తారు, నువ్వేం చేస్తావు?
కౌసుకుప్పలు ఎత్తిపోతాయి. చెట్టు కింద కూర్చో బాబా. పైన బిడ్డ నువ్వు ఇంటికాడనే ఉండు, కానీ బావ వచ్చినాక బావతో మాట్లాడద్దట ఇప్పుడే నువ్వు.
అయ్యో
ఎవరన్నారు?
ఓ బిడ్డ పరకాల పోయిన బిడ్డ మన కిరణయ్య గారి దగ్గర పోయి అడక్కొచ్చిన
ఏమన్నా అయ్యగారు?
మూడోట బిడ్డ ఇప్పుడు. ఎందుకంటే నేను మాట్లాడుతున్న మాట ఒకవేళ నా మాట కాదని బావతో మాట్లాడినావు అనుకో నీకు పిచ్చిలేస్తుందట.
అవునా అత్తయ్య?
బావకు పిచ్చిలేస్తుందట, నీకు పళ్ళు ఊసిపోతాయట.
ఓ రామ రామ పరందామా.
నేను మాట్లాడినప్పుడు నువ్వు మాట్లాడాలి.
సరే అత్తయ్య గారు.
పైలో గుడ్లు ఓ పైలో
ఎంత ఉంది
తిరుపతి
ఎదుడు ఎదుడు.
అంతే.
అయితే బాబా ఒకవేళ బావ రాకపోతే నువ్వు ఏం లేదు.
ఓ
బావ తుట్టి చేపల కూర బావా, చేపల కూర బావకే నువ్వు ఎల్లిపాయ కారం వేసుకొని తిను.
సరే అత్తమ్మ.
బాగా రాగానే
కుళ్ళల్లా తీసుకున్నది పై బయటికి ఎత్తపోతానన్నదో కొడలా.
ఓ
బావ వచ్చినాక అన్నం పెట్టి బయలకెళ్ళగొట్టు.
మా వచ్చినాక నాకెడతారు
మా వచ్చినాక నాకు పోడా ఎక్సెల్ బాటి వేసుకొని రా బతికుతా ఇట్లా.
బండి వేసుకుని వస్తాను నిన్ను ఎక్కించడానికి.
ఆటోకాలు టోకాలు ఎత్తావా?
కుళ్ళల్లా అత్త తీసుకున్నది బాయి బయటికి తల్లి పోతా ఉన్నదో. మాకొచ్చే కుళ్ళోళ్ళు గిసొంటోళ్ళు గిసొంటోళ్ళు అయితేనే పూస పోకుండా కలుపుతారు. గసొంటోళ్ళు అయితే తెంపి మట్టి కప్పుతారు. రామ రామ సీతారామ గతల్లి ఉమ్మవాది పై బయటికి అత్త ఉన్నదో దేవా.
అయ్యయ్యో
బడికి పోయిన బాలుడైనా మహేంద్ర రాజు కదా వారి మీద వారి మీద వలన పవనాల ముందుకైనా బాలుడు రాని వచ్చిన పెరుగడ్డి అమ్మనైనా ఓ రామాయ్. అమ్మ మమ్మీ ఎడిపోయిందిరు
మీ మమ్మీ లేదు, మారవాణం పోయింది.
చెప్తుందా మేము పాడుకావు
పోతున్నారు.
మార్కెట్ పోయిందా నాలే
మార్కెట్కి పోయింది.
అయినా నా భార్య లేదా? మామా చంద్రాల, హే పిల్ల చంద్రాల,
ఆయన చోపిన పట్టే ఇంట్లో మా అత్త లేదా, మా అత్త వాంగా కొడక మరి నా కొడుకు వచ్చినాక మాట్లాడకూడదా అని చెప్పింది.
మాట్లాడితే కొడుకు పిచ్చి లేస్తుంది.
ఏం చేయాలి మరి? ఎట్లా
ఏం బావా నీ మొగడు కాదా?
అద్దన్నోళ్ళే వాళ్ళు.
అద్దరు ఏమవుతావు మాకెవరికి మాత్రం అదే పోతావు బరి అన్నది.
ఏదో బరలేదు.
భర్త కాడికి రావటనా దాని కొడే భుజం మీద కడవా, దాని ముచ్చమురైకరు నెరియా, అది రమంటే రాదుర తెలియా, దాని పేరే తరంగదరియా, దాని పేరే తరంగదరియా.
అబ్బా ఆ రమ్మంటే రాదు.
దాని ఎడమ భుజం మీద కడవ, దాని ఎజెండు రైకలు నెరియా, అది రమ్మంటే రాదురు తెలియా, దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగదరియా. దాని ఇంటి ముందు ఒక యాప, దాని యాపరనాద కబాబా, అది రమ్మంటే రాదురు తెలియా, దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగదరియా. దాని ఇంటి ముందు ఒక బడదా, దాని మురదల నాద కన్నిదిరా, అది రమ్మంటే రాదురు తెలియా, దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగదరియా. దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగదరియా. అలా కిరికిరి బర్బర్ తొర్ తొర్ డీమ్ డామ్ డిబిల్. ఏంది బిడ్డ మారే వాసన గురించి నువ్వే మాట్లాడాలి.
పిల్ల, మా మమ్మీ ఏంది?
ఓ మీ మమ్మీ
పైగడిపోయింది.
మీ మమ్మీ బాయ్ కడివి
కరోనా కన్నా
ఎవరికైనా మాట్లాడుతుంది
ఏ ఉయ్యలే,
నా విల బిడ్డ.
ఏ లేవలే.
ఓ వాడక నాకు పూసేది ఏంటి, ఆయన లేచేది ఏంటి?
నీకు పన్ను ఏలే పిచ్చి లేవలే అంటాను.
గట్ట.
అవో ఒక్క మాట రెండు అర్థాలు బిడ్డ.
ఓ పిల్ల, మా మమ్మీ బాయికాడ మా నాయన కచ్చిరికాడ పెళ్లి ఆడినందుకు ప్రేమ విల్లాసాన్ని కన్నారు. ఆడదాన్ని చూసిన అర్థమే చూసిన బ్రహ్మకే పుట్టు రిమ్మ తెగువలన్నారు.
హాయ్.
నిన్ను చూసిన నాని మనమే వారు రెండు వరకు చేతు చెప్పినట్టు
నాకు ఇట్లా అంటే మస్తు భయం వేస్తుంది తెలుసా?
భయం వచ్చి వస్తాను.
ఎక్కడ భయం వచ్చి వచ్చింది.
అది
అమ్మో నువ్వు అంటే నాకు చాలా భయము.
అరే గల్ల గల్ల సపుల్ల కాదు తానే, గల్ల సపుల్ల కాదు తానే, రంగు రంగు వల రైకలు తానే, గాజులేసుకోకే పిల్ల మోజులన్నీ తీరా. చంద్ర చంద్ర మరద పత్తినే నీ మీద మరదాల నీ మీద భావను నీ అలా గుండీల రైకలు దిగి బండెక్కి నువ్వు పోతంటే పొట్టు కింద చీర కట్టి బండెక్కి నువ్వు వంగా. నిన్ను చూసి బతికిన జానా పిల్ల ఉంగరాల కరలే బంగారు కుచ్చు జడలే పిల్ల. పిల్ల చంద్రాలు
ఉడవిక్త వేసి జిరిపోతే ఇంతమందిరా.
పిల్ల చంద్రాలు మనసు పడితేనే నీ మీద మరదారా నీ మేన భావను పిల్ల దంతల మట్టెల దానా ఓ దారుడు దానా నీ దెబ్బలు నడమా మెరిసే నా గుండెల్ల వాన కురిసే నీ బుద్ధ మీద మచ్చ నా మనసు నీకు ఇచ్చా పిల్ల. పిల్ల చంద్రాలు మనసు పడితేనే పిల్ల
పోడా అంత ఉప్పు ఉప్పు లేదురా పోడా.
ఉండబోచి
పై నిండా నగలో పెట్టినా పేరైన బంగుల కట్టినా
ఏ బంగులా?
ఆ బంగ్లా దారి నిన్నన్నారా?
ఈ బంగుల మాదేరా.
ఓ పోడ, ఈ బంగ్లా మాదైతేనే వాళ్ళకు కట్టువని కిరాయికి ఇచ్చినాం.
ఓని వాంచను పరాడు కూడా పరాడు కూడా ఏమైతే అదే
నీ ఏలో నేను పట్టినా నీ మెడలో తాళి కట్టినా
ఏదో నేను పడినా నీ మేలో తానే కడినా
నిన్ను కట్నం లేకుండా నేను పెళ్లి చేసుకున్నా పిల్ల.
లేకుండా నిన్ను పెళ్లి చేసుకున్నా పిల్ల.
పిల్ల చంద్ర చంద్ర మరద మరదాని మేన భావను
మనసు పట్టింది మరదానా నీ మేర బావనే కదా.
పిల్ల ఎప్పుడే రామ రామ
చికెన్ కట్టల పడుతుంది పోరు.
నోరి పోయి రామ రామ నాది గడడి రామ రామ అన్న నిజము రామ రామ ఓ పిల్ల
అడుగుడు.
భాస్కర్ బుద్ధి ఎప్పుడు వరిసే
ఓడి కట్టినాడు బిడ్డకు ఫలం ఇచ్చినాడు. అరే ఒకనాడు కాపలాని భగవంతు సంతానం ఓడిగట్టిన పిల్లగాళ్ళకి ఏమెరకనమ్మా. అప్పుడే సంతానం ఓడిగడం గర్భిణి ఏర్పడుతుందా? కూడినాడు కూడిగా చేసిన పిల్లగాడు చల్ బడి వేటి కట్టిండే అమ్మాయి అమ్మ బడి కాడి ఏరిండు బాలయ్య.
ఉన్నదా ఉన్నదా ఇంత దాసే
పంపుతా పంపుతా.
చస్తావు లేకపోతే.
అరే బడికాడి వేనప్పుడు బాయికాడి వేన తల్లి చూడు.
ఇక ఒకటి మా వారికి పత్తి ఇక కలిసిపోయింది అవ్వ.
అవ్వా
ఆవుతా అక్క చెప్పు, ముప్పై ఒక్క మందే ముప్పై గుంటల గుంట కుక్కలే. ఇక ఒకటి మా వరకే అయిపోయింది. ఇక పోతున్నది
ఆ
పోతుంటే ఎందుకు అయితానా
దుడ్డకు గడ్డి కోసుకున్నదే రారా, అత్త దుడ్డకు గడ్డి కోసుకున్నదే రారా.
గడ్డికి దుడ్డను కోసుకున్నదే రారా.
గడ్డి దుడ్డే కోసం
దుడ్డే కోసు కాదురా,
ఎట్లా?
దుడ్డకు గడ్డి కోసుకున్నదే రారా.
దుడ్డని కోసుకున్నదే రారా.
గడ్డి పెట్టుకొని వచ్చింది రెండు పోతు దుడ్డలు, రెండు పోతు దుడ్డ ముందు వేసింది.
నిన్నే చూస్తానయ్యా.
కొడలే
అయ్యో అత్తమ్మ,
రా,
ఏమిటి అత్తమ్మ?
బాగా వచ్చిండా?
అచ్చిండు, అన్నం పెడితే తినడు, బయలే వేయండు.
అన్నం పెట్టినవా? మాట్లాడినవా?
నువ్వు అత్తం లేదా అత్తమ్మ?
నా మాట గిరిదాట్లే నా కొడుకు, నా మాట గిరిదాట్లేదు అని ఇక్కడ పన్నగా మన్నారు.
అంతే అంతే.
ఎవరయ్యా
ఏయ్
బడికాడి పోయిన పిల్లగానికి ఒక ఉత్తరం వచ్చిందట.
సారావు కొడుకు శంకర్ పేరు
మరి ఆ ఉత్తరం ఎక్కడో అంటారు.
ఏయ్
పిల్లగానికి నౌకరు వచ్చింది.
ఏయ్
మరి నౌకరు పోవాలని ఆ ఉత్తరం పట్టుకొని కొడుకు మహేంద్ర మహారాజు ఇంటికి వచ్చిండట. ఇంటికి వచ్చినప్పుడు మరి ఎవరయ్యా ఈ అవకల చూసింది, కొడుకు నౌకరు పోతాంది. ఇక అవలాల అవలాల లోకమా, కొడుకు నౌకరు పోతాడు, నౌకరు పోయి వచ్చే వరకు పోరిని పుట్టుకో అని పిత్త.
ఏయ్
లంజను అదే పని మీద ఉండే ఇక.
నా ఐడియా జీవితాన్ని మార్చేస్తుందిరా
అంతే అంతే.
అంతే అంతే.
అందరు మారుతాను ఇప్పుడే.
అవ్వా
కొడుకా. ఇక నువ్వు పోయి నౌకరు చేసుకునిరా, నీ భార్య కాదురా, నేను కడుపులో పుట్టిన బిడ్డ లెక్క చూసుకుంటున్నావు అని నా పాపగారు అత్త.
కడపల కత్తలు వెళ్ళ పుక్కిన వరకు అర్థం కాదన్నారమ్మా. తల్లి మాటని అనుకోని పిల్లగాడు కొలువుకు పోతాండు బాలుడు. కొలువుకు పోకున్నా కానీ భార్య కరగడ్డ ఉండను అమ్మా.
మరి ఆ కొడుకు నౌకరు పోయి నౌకరు చేస్తాను. అవలాల ఒక్క నెల రెండు నెలలు రెండు మూడు ఐదు నెలల పొద్దు అవుతుంది ఆ కొడుకు నౌకరు పోయి. మరి ఇక్కడ ఒక్కటే రోజు మాట్లాడిన రోజే బాయ్.
అవురమ్మా.
ఆ రోజు ఆ పిల్లకు భగవంతుడు పలమోడి కట్టిండు. భర్త వెనక ఐదు నెలలకు గర్భిణీ ఏర్పడుతుంది అట చంద్రాలు. అత్త కళ్ళ చూసింది కోడల చంద్రాలదేవి
అత్తమ్మా
బావ నౌకరు ఎన్ని నెలలు అవుతుంది బిడ్డ?
ఐదు నెలలు అవుతుంది.
గర్భిణి.
ఐదు నెలలు అత్తమ్మా.
లోకంలో ఏ స్త్రీకి కానీ దేవుడిచ్చిన వరం అనగా అమ్మాని పిలిపించుకుంది ఆడతనమే పాడతనం. కోట్లాది ఆస్తి లక్షణాలు డబ్బను సంబరపడుతుంది. ఏ లోకంలో ఏ స్త్రీకైనా సంకసాటు ఉంటే శంకరుడు బిడ్డని కొడుకైనా మంచిదే, బిడ్డైనా మంచిదే. బావ ఐదు నెలలు గర్భిణి ఐదు నెలలు అంటే బావతో నేనన్నా మాట్లాడినావు బిడ్డ పెళ్ళైనా గుర్తా?
అప్పుడన్నా పిల్ల నిజం చెప్పుకున్న పిల్ల కరవ ఎట్లా ఉండును. మా అత్త కొడతది కావచ్చు అనే దెబ్బలో భయపడి నేను బావతోనే ఎన్నడూ మాట్లాడలేదు అత్తమ్మ.
ఏ రోజు
ఏ రోజు మాట్లాడలేదు.
ఏమిటే తోడుగుండ రామ రామ హరమ, ఏమిటే తోడుగుండ రామ రామ హరమ, బడవా బజ్జాతి ముండ రామ రామ హరమ. కొడుకు నౌకరు ఐదు నెలలు గర్భిణి ఐదు నెలలు అంటే కొడుకు లేని ఎడల ఎవ్వరిని కూడి గర్భిణి చేసుకున్నవే. దీన్ని ఇప్పుడే చంపితేనే అవ్వ దాని పాపగారు రక్తం నాకు తాకుతుంది. నా కొడుకు నౌకరు వచ్చినాక నాన్న బిడ్డని పెళ్లి చేస్తా, ఆ పూరి సంతానం అవుతుందో కాదు. పాపం దాకి మా ఊళ్ళో కట్టుకోలు ఉన్నారు.
అంతే అంతే.
కట్టుకోలు కాబట్టి నరకాల బండి మీద దీన్ని చంపిస్తున్నాం అని పన్నాగమనింది పాపకర. కటికొల్ల వాడకు మాయమ్మ, కటికొల్ల వాడకు రానవచ్చి కటికొల్లు.
అరే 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 అచ్చామ్మా అచ్చా మాకి చదువు నాది బీబీ లేని విడల నాది ఇంటికి ఎందుకు వచ్చావమ్మా?
గీసిన తనంలో బీపీ రోగం వచ్చిన ఆయన పోవడం నీకు.
అట్లా కాదమ్మా, మాది భాషలో భార్యను బీబీ అంటాము, మీది భాషలో పిల్లని భార్య అంటారు.
ఓ బిడ్డ, మరి నీ బీపీ ఎడిపోయింది బేబాబి
నాది బీబీ సలీమా తల్లిగారి ఇంటికి వెళ్ళిపోయాది.
సలీమా?
సలీమా తల్లిగారి ఇంటికి వెళ్ళిపోయాది.
సరే
వత్తే వత్తి కానీ ఇది రావోజీ లోనికి రా రావోజీ.
దాని కొడుకు నీ పెనం అవగా ఇంటి పోతుంది, ఇంటి ముందుకు వస్తే లోపల రమ్మంటావు నీ తూకలు పెట్టే సారు.
ఏ కత్తి పడితే కథ వేస్తా మాకి సోత్ ఉత్సా అంటానేమే బోడకాయ ముఖదాన.
మరి నువ్వు ఇంత ఇంత రమ్మంటలేవురా?
అరే నువ్వు ఆ ఊరిలో రాజు భార్య కాబట్టి బదల మీద ఉండి మాట్లాడితే పది మంది ఏమనుకుంటారు?
అవ్వో
అందుకే నీకు మర్యాద చేస్తున్నా. ఇంట్లో వచ్చి కూర్చొని
ఏమవ్వో నీ మర్యాద చేసేరికే నాకు
ఏందమ్మా గట్ల భయపడుతున్నావు? నాది బీబీ మాత్రం సలీమా తల్లిగారి ఇంటికి వెళ్ళిపోయింది కాబట్టి నేను పొయ్యి మీద ఎసరు పెట్టుకున్నాను. నాకు అన్నం వండుకునే గుర్తు తెలవాలి. పొయ్యి మీద ఎసరు పెట్టిన కాబట్టి అన్నం అయిందో కాలేదో ఒక్క మెతుకు పిసుకు సుత్తురా, అంతలా వచ్చి సుత్తురా, ఇది రావద్దు.
నీ అవగా పోతుంది, ఇంట్లోకి వచ్చి అన్నం అయిందో కాలులో పిసికి వచ్చి నీ ఒత్తుడుగా అయిపోను. అవ్వో నీ బాచరు నీ అత్త.
జో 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 అవుట్రీ అవుట్రీ అయితే జో జో.
కానీ బిడ్డ మనిషిని చంపుతారా, సంపద ఎంత తీసుకుంటారు?
అరే రే మనిషిని మర్డర్ చేస్తే దో లక్ష, రెండు లక్షల రూపాయలమ్మా.
దో లక్ష అంటే బిడ్డ రెండు లక్షలు కాదు బిడ్డ, నా కోడలు కాంతప్పు చేసింది, గర్భిణితో ఉన్న సంపకత్త గుమ్మడికి అంత బంగారం ఇస్తా.
అచ్చా అచ్చా అచ్చా, గుమ్మడికి అంత బంగారం ఇస్తున్నానని బాతాలు కొడుతున్నావు కానీ మరి నీది పొక్కలన్నీ రికా ఉండేందుకు?
ఏం పొక్కలు?
అరే ముక్కుకు ముక్కు పుల్ల ఉన్నదా, చెవులకు కమ్మలు గున్నాలే పొక్కలు రికా అంటావమ్మా.
ఓ బిడ్డ గీ పొక్కలా బిడ్డ.
మరి నువ్వే పొక్కలు అనుకున్నావు.
అయితే ఓ బిడ్డ సొమ్ము బాగానే ఉండే, దొంగ భయం అని బిడ్డ సొమ్ములో తీసి బీరులో పెట్టుకొని తాళం వేస్తున్నా.
ఏమైంది మరి? అచ్చా, బంగారానికి బాగా ధర ఉన్నదని భద్రంగా బీరువా పెట్టుకొని తాళం వేసుకున్నావు కానీ దబ్బున నిన్నే ఎత్తుకపోతున్నా, నువ్వు కూడా బీరువాలో కూర్చోపోయినావు.
నా సైజు బీరు మా ఇంట్లో లేదు.
నీది సైజు నాది ఇంట్లోనే వచ్చి కూర్చుందిరా.
అవ్వో నీ ఇంటికి వచ్చి కూర్చున్నాడు రావురా బీరో కాడికి.
ఏందమ్మా గట్ల మాట్లాడుతున్నావు రావాజీ?
అబ్బో ఇప్పుడు
అలలలలలలలల, కంకణము గోజవాళ్ళు, చెల్ల తెల్లని జంబ గోజవాళ్ళు, తల్లి తల్లి అంటే సిగ్గతని పురి గోజ గడిగొల్లు నాయన. అలలల దండరెక్క పక్కం పెట్టినారు. నడువు నడువు అన్నారేమి, పేల పేల దెబ్బలైనా కులాడి నీ బంకు ఎక్కువ భర్త లేని వేళ ఉప్పు గారి చిత్త ఉప్పు ఏమని రెక్క వచ్చినవే. గొర్ర గొర్ర గుంజు కత్తరేమి. అలలలల కడిగ వల్ల ఏమ కనికరమయ్యా నువ్వు కూడినోని కూడినోని పేరు చెప్పే గొర్ర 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 అడవి గుంజు కత్తిలే అమ్మా. పండుగ నిలబెట్టదు. ఏయ్ నీ ఆయ నీ బాయ నీ ఆత్మగల బంధులుంటే నీ ఆత్మ తలుచుకో. తారన తలపండు కొడతా రంకులాడు అన్నారట.
ఎవరిని పడి ఎవరిని తలుసుకుంటుందా బిడ్డ? నా తల్లి సంతాని సర్వేశ్వర నా జీవత్తంది అయ్యా, నేను ఐక్యపరచుకోమని భగవంతుని ఆది చేసింది. నరకాల బండ నరకమని తల వంచింది.
అరే రే ఇప్పటికప్పటికన్నా సత్యవంతుడు దేవుడు దాసులు అంటాడట. అడ్డగోల వాళ్ళ దయ్యం కూడా ఆశపడతాను అసలు దానికి. ఎప్పుడే అప్పుడెవరయ్యా ఆ పిల్ల ప్రాణం పోతే కత్తిక్కడికి పులి స్టాప్ అయిపోద్దని ఒక్కసారి గోడలు పడినారు. గోడ ఇమ్మినప్పుడు కట్టుకోళ్ళ చేతుల కత్తులు ఎగిరిపోయిన ఆ పిల్ల మెడల పూల మాలై పడ్డాయట. బిడ్డ ఈ నరకల బండం ఎంతో మంది ప్రాణం తీసినాము, ఎంతో మంది ప్రాణం మీద అని మా చేతులు నీ ప్రాణం పోతులు ఏ ఊరికన్నా ఏ పల్లకన్నా వెళ్ళిపోయి నువ్వు సత్యవంతుడు కొడుకునో బిడ్డ కనుక్కొని కోటికి వీరు తెల్లవని కొండ గొర్రెను దొరకబట్టి రాక్షసుల రక్తం పట్టుకొని కొండ గొర్రె కళ్ళ చేసుకొచ్చి నీ కోడలు అంటే నమ్మిందట. హరే.
మరి ఆ పిల్ల.